వెనెజులా మీద అమెరికా దాడి చేసింది. పెద్ద ఎత్తున దాడికి తెగబడింది. బాంబులతో దద్దరిల్లిపోయింది వెనిజులా. గత కొన్ని రోజులుగా మనం దాని గురించి మాట్లాడుకుంటున్నా ఉన్నాం. ముందు యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలు, అలాగే ఆ చుట్టూ తన సైన్యాన్ని మోహరించింది అమెరికా. డ్రగ్స్ క్యాపిటల్గా వెనిజులా మారుతోందంటూ దానికి కారణం స్వయంగా ఆ దేశాధ్యక్షుడు మదాని, అతని భార్య అంటూ ఆరోపణ చేసుకుంటూ వచ్చారు. దాన్ని తిప్పికొట్టాడు వెనిజులా అధ్యక్షుడు. అదంతా నాటకం, కావాలని చేస్తున్నారు. పర్టికులర్గా వెనిజులాలో ఉన్నటువంటి ఆయిల్ నిల్వలు రష్యాతో సరిసమానంగా ఉంటే రాబోయే ముప్పై నలభై సంవత్సరాల పాటు అమెరికా ఈజీగా అనుభవించగలిగినటువంటి ఆయిల్ ఉంటుంది. గతంలో ఇరాక్లో ఇట్లాగే దొంగ కారణాలు చెప్పి అక్కడ ఆయిల్ ఇంతకాలం దోచుకున్నారు, ఇప్పుడు అక్కడది పూర్తయిపోయేటప్పటికి మా దగ్గరకు వస్తున్నారు అన్నటువంటి పాయింట్ చెప్పుకుంటూ వచ్చారు, ఆరోపిస్తూ వచ్చారు. మేము దేనికైనా సిద్ధమన్నారు. తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు.